ఇవన్నీ తీసేస్తాం. కొండమనాయనపల్లె గుట్టల్లో సచివాలయం వెనకల కొంతమంది వ్యక్తులు గంజాయి తీసుకొచ్చి పంచుకుంటున్నారు అనే సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు వాళ్ళ సిబ్బందితో పాటు అక్కడ రైడ్ చేసి ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వారు అజాజ్, నల్లమాడ మహమ్మద్ షోయబ్, అర్ఫాన్, మహమ్మద్ హుస్సేన్, అస్లాం, గౌస్ బాషా. ఈ ఆరు మంది కూడా అక్కడ ఉండే గంజాయి పెద్ద పొట్లాల్లో నుంచి మరీ చిన్న పొట్లాల్లోకి మార్చేటప్పుడు రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. అయితే ఇందులో అజాజ్ అనే వ్యక్తి చాలా కీలకమైన వ్యక్తి. వీళ్ళంతా కూడా కదిరివాసులే. ఈ అజాజ్ అనే వ్యక్తి మహారాష్ట్రలోని సోలాపూర్ దగ్గర గల జిల్గా జల్గాం జిల్లా ఫైజాపూర్లో రాజు అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొచ్చి అక్కడి నుంచి ట్రైన్లో పుట్టపర్తికి వచ్చి, పుట్టపర్తికి వచ్చిన తర్వాత అజాజు షోయబును పిలుచుకొని టూ వీలర్లో ఈ కొండమనాయనపాలెం గుట్ట దగ్గరికి వస్తే మిగతా నలుగురు కూడా వాళ్ళు తెచ్చిన ఈ గంజాయిని పంచుకోవాలా అనే సందర్భంలో పట్టుకోవడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు పంచాయతీదారుల సమక్షంలో వాటిని అన్ని సీజ్ చేస్తే అది సుమారు పది కేజీల గంజాయిగా తేలింది. వారి వద్ద నుంచి మూడు ద్విచక్ర వాహనాలు, పది కేజీల గంజాయి, ఐదు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. మా విచారణలో భాగంగా ఎంత కొనుక్కుంటున్నారు గంజాయి అంటే వారు చెప్పింది కేజీకి రెండు వేల చొప్పున కొనుక్కుంటాము. అవి చిన్న చిన్న పొట్లాలు చేసి వారికి గతంలో పరిచయం ఉండే కదిరిలో ఉండే వాసులకు అమ్ముతాము. ఒక్కొక్క పొట్లం ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలకు అమ్ముకుంటాము. కేజీకి సుమారు ఏడు వేల నుంచి పదివేల రూపాయలకు మేము సంపాదిస్తాము అని చెప్పినారు. ఇందులో ఈ రాజు గురించి మళ్ళీ మేము సోలాపూర్కు టీము డిప్యూట్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఇంకా కూడా దీంట్లో లోతైన దర్యాప్తు చేస్తాము. దీని వెనకాల ఎవరెవరు ఉండేది కూడా మేము అనాలిసిస్ చేసి వారిని కూడా తొందరలో పట్టుకుంటాం.